Hi hello friends, welcome to our channel. ఈరోజు Bigg Boss house thirty second day review చూద్దాం ఒకసారి. అండ్ బిగ్ బాస్ ఇప్పటి వరకు డేంజర్ జోన్లో ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని టాస్క్లు అయితే పెడుతున్నారు. అండ్ ఈ రోజుతో ఆ టాస్క్లు అయితే ముగిశాయని చెప్పుకోవాలి. ఈ రోజు రెండు టాస్క్లు పెట్టడం జరిగింది. అండ్ ఈ రోజు పెట్టిన రెండు టాస్క్లో కూడా అందరూ చాలా బాగా పర్ఫామ్ చేశారు, చాలా బాగా ఆడారని చెప్పాలి. అండ్ ఈ రోజుతో ఆ టాస్క్లన్నీ ముగిశాయని చెప్పాలి. ఎందుకంటే రేపు ఎలిమినేషన్ ఎపిసోడ్ ఉంటుంది. ఆ ఎలిమినేషన్లో ఇద్దరు మాత్రం బయటకు వెళ్ళాల్సి వస్తుంది. అండ్ ఆ తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఉంటుంది. అండ్ వాళ్ళు ఎవరనేది ఒకసారి చూద్దాము. ఈ రోజు ఎపిసోడ్లో అయితే రెండు టాస్కులు పెట్టడం జరిగింది. అదొచ్చి ఒకటి నాచో నాచ్ నాచోరే నాచో. అండ్ ఇదేంటంటే ఎంటర్టైన్మెంట్ టాస్క్ అనమాట. మీరు ఎంటర్టైన్ అవ్వచ్చు, ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయొచ్చు. సో ఎవరైతే బాగా డ్యాన్స్ చేసి అందరినీ ఎంటర్టైన్ చేస్తారో వాళ్ళు ఈ టాస్క్లో గెలిచినట్టు అని చెప్పి బిగ్ బాస్ చెప్తారు. దీంట్లో తనూజ చాలా బాగా ఆడుతుంది. అండ్ ఆ నెక్స్ట్ పిరమిడ్ పెట్టు గిఫ్ట్ పట్టు అన్నట్టు ఒక టాస్క్ అయితే పెట్టారు. సో దాంట్లో కూడా తనూజ భరణి చాలా బాగా ఆడతారు. అండ్ ఈ రోజు ఎపిసోడ్లో కొత్తగా ఏం తెలిసింది అంటే, మొన్నటిదాకా అందరూ బాండింగ్ చాలా బాగుంది అందరి మధ్యలో. అండ్ ఈ రోజు పెట్టిన టాస్కులతో బాండింగ్ కొంచెం తగ్గింది. అండ్ ఎవరికి వాళ్ళే ఏమన్నా తీరే అన్నట్టుగా బిహేవ్ చేశారు అందరూ కూడా. తనూజ భరణిని నాన్న నాన్న అని పిలవడం ఒకటి, అండ్ ఇమాన్యుయల్ సంజనాని మమ్మీ అని పిలవడం ఒకటి, ఇలా జరుగుతూ ఉండేవి ఈ రోజు వరకు కూడా. సో అవి కొంచెం కమింగ్ ఎపిసోడ్స్లో కొంచెం తగ్గుతాయేమో అనిపిస్తుంది. అండ్ ఆ తర్వాత ఈరోజు పెట్టిన టాస్కుల్లో తనూజ అయితే చాలా బాగా ఆడింది. స్ట్రాటజీతో గేమ్ ఆడుతుంది ఈ పిల్ల. అండ్ ఈ పిల్ల స్టార్టింగ్లో సరిగా ఆడలేదు కానీ ఇప్పుడైతే చాలా బాగా ఆడుతుందని చెప్పచ్చు. కరెక్ట్గా ప్లాన్ చేసుకొని గేమ్ అయితే ఆడుతుంది. అండ్ ఆ తర్వాత ఈరోజు ఎపిసోడ్లో వచ్చి ఇద్దరైతే ఈరోజు ఆడిన గేమ్ నుంచి సరిగా ప్లే చేయలేదు. సో వాళ్ళు ఎలిమినేట్ అవుతారేమో అన్న డౌట్ అయితే ఉంది. అండ్ వాళ్ళు కనుక ఎలిమినేట్ అయితే ఈ సాటర్డే ఎపిసోడ్లో సండే రోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ జరుగుతాయి. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నారు. సిక్స్ మెంబర్స్ని కూడా బిగ్ బాస్ ఫైర్ బ్రాండ్స్ని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అందులో ఒకళ్ళు అలేఖ్య చిట్టి పికల్స్ రమ్య. అందరికీ తెలిసిందే, సోషల్ మీడియాలో ఒక చిన్న వాట్సాప్ మెసేజ్తో పాపులర్ అయింది ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతోంది. అండ్ ఎంటర్టైన్మెంట్ కమింగ్ ఎపిసోడ్లో వేరే లెవెల్లో ఉంటుందని చెప్పుకోవాలి. అండ్ ఆ నెక్స్ట్ దివ్వెల మాధురి, అందరికీ తెలుసు, దువ్వాడ శ్రీనివాస్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత దివ్వెల మాధురి కాస్త దువ్వాడ మాధురి అయింది. అండ్ వీళ్ళిద్దరూ ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వీళ్ళు ఈ జంటే కనిపిస్తూ ఉంటుంది, రీల్స్ చేస్తూ ఉంటారు. అండ్ యాజ్ వెల్ యాజ్ వకులా అని చెప్పి ఒక షాపింగ్ మాల్ కూడా ఓపెన్ చేశారు. అందరికీ ఆడియన్స్ అందరికీ చేరువ అవ్వడం జరిగింది. అండ్ అందులో మాధురి గారు ఫైర్ బ్రాండ్ అనే ముద్ర ఎప్పటి నుంచో ఉంది. ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఎవరేమనుకుంటారు అని లేకుండా తనకి ఏది అనిపిస్తే అది స్పష్టంగా మాట్లాడగలుగుతారు. అండ్ ఈ స్ట్రాటజీనే బిగ్ బాస్ హౌస్లో ఆవిడకి ప్లస్ అవుతుంది అని చెప్పి కూడా ఆవిడ అనుకుంటున్నారు. అండ్ ఆ తర్వాత ఆయేషా జీతన్, తను కూడా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీతో వస్తుంది. సీరియల్ స్టార్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా సీరియల్స్ చూసే వాళ్ళందరూ చాలా పెద్ద ఫ్యాన్స్ ఉంటారు. ఆ తర్వాత గౌరవ్ గుప్తా, సో ఈయనకి బాడీ చాలా బాగా ఉంటుంది అండ్ కండల వీరుడు అని కూడా పేరుంది. ఎల్ఎల్బి సీరియల్లో నటిస్తున్నాడు అండ్ సిక్స్ ప్యాక్స్తో మనందరినీ కూడా మెస్మరైజ్ చేయొచ్చు కమింగ్ ఎపిసోడ్స్లో. ఇక Srinivas Sai, Golconda high school movie చూసిన వాళ్ళందరికీ ఈ అబ్బాయి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తను కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీతో సండే రోజు ఎంటర్ అవబోతున్నారు. ఇక నిఖిల్ నాయర్, ఈయన గృహలక్ష్మి సీరియల్ తులసిలో చిన్ I mean గృహలక్ష్మి సీరియల్లో తులసి చిన్న కొడుకుగా యాక్ట్ చేయడం జరిగింది. తన యాక్టింగ్తో సీరియల్లో అయితే అందరినీ ప్రేక్షకులందరినీ ఆకట్టుకున్నాడు. ఇక బిగ్ బాస్ హౌస్లో ఈ ఆరుగురి పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది అని తెలియాలి అంటే సండే ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. అండ్ కమింగ్ ఎపిసోడ్స్ అయితే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయని నేను నమ్ముతున్నాను. ఇప్పటి వరకు అయితే కొంచెం తక్కువే ఎంటర్టైన్మెంట్ చూసాం మనం. అండ్ రాబోతున్న వాళ్ళ వాళ్ళల్లో ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఫైర్ బ్రాండ్స్ అని చెప్పుకోవాలి. అండ్ వాళ్ళు చాలా బాగా ఆడతారనే చెప్పుకోవాలి. అండ్ గేమ్ ఇంకా రసవత్తరంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. సీజన్ నైన్ ఇంకా మెస్మరైజింగ్గా ఉంటుంది, అందరి పర్ఫార్మెన్స్ ఇంకా బాగా ఉంటుంది, ఇంకా బాగా కొట్లాట్లు జరుగుతాయి. మనకు కావాల్సిన ఎంటర్టైన్మెంట్ అయితే ఈ ఆరుగురు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది అని అయితే నేను నమ్ముతున్నాను. అండ్ మీరేమనుకున్నారో కామెంట్లో తెలియజేయండి. Thank you.